ఈ వంద రోజులలో మహిళలకి ఉచిత బస్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఇచ్చినప్పుడు కానీ, ఏదైతే బడుగు బలైన వర్గాలకి లాభం చేకూర్చాలని చెప్పని ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అందుబాటులోకి తెచ్చినప్పుడు కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇచ్చినప్పుడు కానీ, పది లక్షల ఆరోగ్యశ్రీ పెంచినప్పుడు కానీ, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన జరిగినప్పుడు కానీ, ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లుకి ఏదైతే సంబంధించి ఆ స్కీమ్ ప్రారంభించినప్పుడు కానీ, ఏదైతే రైతు బంధు సంబంధించిన డబ్బులు పడ్డప్పుడు కానీ, ఏ ఒక్క రోజు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కానీ, ఆ సంబంధించిన ఏ ఒక్క వ్యక్తి కూడా ఈ ప్రజలకు ఉపయోగపడే స్కీమ్ ఇది చాలా మంచిగా తీసుకొచ్చిర్రని చెప్పి మాట్లాడిన దాఖలాలు బీఆర్ఎస్ పార్టీలో ఇప్పటి వరకు లేవు. ఇది ఈ రకంగా ఉంటే సరి వారి విజ్ఞతకి ఇచ్చి పెడతాము. ప్రజలకి తెలుసు congress party ఎవరి కోసం తాపత్రయపడుతుంది, ఎవరి కోసం తపన పడుతుంది, దేనికోసము congress party ఆలోచిస్తుందని చెప్పి ప్రజలు చాలా స్పష్టంగా నమ్మకంతో ఉంటే దాన్ని తప్పుడు దోవలోకి తీసుకొని వెళ్ళి, దాన్ని రాంగ్ ట్రాక్లోకి తీసుకొని వెళ్ళి, దాన్ని ఏదైతే తప్పుడు దోవలోకి తీసుకొని వెళ్ళి రాంగ్ ట్రాక్లోకి తీసుకొని వెళ్ళి సోషల్ మీడియా మాధ్యమాలలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కన్వీనర్ వాళ్ళ సభ్యులు ఏదైతే వాస్తవాలు ఒక రకంగా ఉంటే, ఏదైతే చిత్రపురి లేఅవుట్లో బీఆర్ఎస్ పార్టీ ఈ వంద రోజులకు ముందు వాళ్ళు పది సంవత్సరాల అధికారంలో ఉన్నారు. అరే నిజంగా చిత్రపురి లేఅవుట్లో స్కామ్ జరిగింటే పది సంవత్సరాల్లో మీరు చేసిందేంది, మీరెందుకు చర్యలు తీసుకోలేదని చెప్పి సూటిగా ఆ నాయకులని సంబంధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ప్రశ్నిస్తున్నా. దానికి సంబంధించి అనుముల ఎనుముల రేవంత్ రెడ్డి గారికి అక్కడ ఉన్న ఇనిషియల్కి అనుముల ఉంటే కనీసము ఎనుములకి అనుములకు కూడా తేడా తెలియకుండా, వారి సోదరులు ఎవరో కూడా తెలియకుండా, వారి సోదరుల పేరున్న వ్యక్తి లేకపోయినా దాన్ని తప్పుదోవలో పట్టించి దాన్ని మిస్యూజ్ చేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ముఖ్యమంత్రి గారి పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మీరు.